ఇవన్నీ కూడా మీరు రేపటి నుంచి నాకు ఇది లాజికల్గా మనం తీసుకుపోయే వరకు దీన్ని ముందు తీసుకెళ్దాం. ఈ స్టేట్ని ఇంకొక పక్కన అవార్డ్స్ కూడా లాస్ట్ ఇయర్ మూడు మూడు వచ్చాయి మనకు. రాబోయే రోజుల్లో ఆల్ సిటీస్ చిన్న చిన్న మాడిఫికేషన్స్ మీరు చేయగలిగితే మేజర్ ఇంపాక్ట్ వస్తుంది. ఇది టూరిజానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ next subject.
Break sir, fifteen minutes break.
Tea break ఇప్పుడు ఇద్దామా, నెక్స్ట్ అయినాక ఇద్దామా, నెక్స్ట్ సబ్జెక్ట్ అవుతాను ఇద్దామా? అంటే మళ్ళీ one and half hour time ఉంది, లేదంటే we'll give break and then we'll reassemble. Okay, after fifteen minutes we'll join.
Eleven thirty five.